Hi friends, welcome to our G R C kitchen YouTube channel. So ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మెంతి కూరతో చికెన్. సో మెంతి కూర చికెన్ కర్రీ ఎలా ఉంటుందో ఈరోజు మేము మన యూట్యూబ్ ఛానల్లో చేసి చూపిస్తాము. సో వీడియో స్టిల్ ఎండ్ వరకు చూడండి. సో దీనికోసం ముందుగా మీరు ఒక పాత్ర తీసుకొని ఇందులో ఒక అరకప్పు వరకు ఆయిల్ తీసుకొని వేయండి అనమాట. సో దీన్ని బాగా వేడెక్కిన తర్వాత ఒక చిన్నపాటి ఉల్లిపాయని తీసుకొని బాగా కట్ చేసేసుకొని వేసుకోండి. సో వీటిని బాగా గోల్డెన్ కలర్స్ వచ్చేంత వరకు వేయించుకోండి అనమాట. సో దీంతో పాటు మనం ఒక నాలుగు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి అనమాట. సో ఈ పచ్చిమిర్చిని ఈ ఆనియన్స్ను బాగా మిక్సప్ చేస్తుంటే మనం బాగా క్లీన్గా కడిగి పెట్టుకున్నటువంటి ఈ మెంతి కూరను చిన్న చిన్న రెమ్మలుగా తీసుకొని సో ఇలా వేసుకోండి అన్నమాట. అలా కాసేపు వేసిన మెంతి కూరను ఈ ఆనియన్స్ పచ్చిమిర్చితో బాగా మిక్సప్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మీరు స్లిమ్లో పెట్టేసి స్టవ్ను మీరు ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశారంటే ఈ మనం ఏదైతే వేసామో ఆ మెంతి కూర అనేసి బాగా మగ్గిపోతుంది అనమాట. తర్వాత మీరు ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ ఇంకో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి బాగా మిక్సప్ చేసుకోండి అనమాట. మళ్ళీ ఈ మెంతి కూర ఏదైతే ఉందో వీటికి ఉప్పు కారం బాగా పట్టేటట్టు మొత్తం బాగా మిక్స్ చేసుకుని మనం క్లీన్గా కడిగి పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చికెన్ తీసుకొని కొద్ది కొద్దిగా ఈ మెంతి కూర ఏదైతే వేసామో ఈ బౌల్లోనే వేస్తూ మొత్తం బాగా మిక్సప్ చేయాలన్నమాట. ఎంతలా మిక్సప్ చేయాలంటే మొత్తం మన మెంతి కూర మన మసాలా అంతా వీటికి ప్రతి పీసెస్కు టచ్ అయ్యేలాగా బాగా మిక్సప్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీరు సిమ్లో లో పెట్టేసి స్టవ్లో పెట్టేసి పెట్టారంటే ఇది మొత్తం బాగా ఉడికిపోతుంది అనమాట. ఆ ఏదైతే మనం వేసామో ఆకు దాని యొక్క రసం మొత్తం ఉడికొచ్చి పీసెస్ అన్నిటికీ పడుతుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఒక టూ టేబుల్ స్పూన్ యొక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మళ్ళీ బాగా మిక్సప్ చేసేసి మరి ఒక పది నిమిషాల పాటు మీరు మూత మూసేసి మీరు లోలోనే పెట్టుకొని ఈ స్టవ్ను ఏదైతే ఉందో దాన్ని లోలో పెట్టుకుని స్లిమ్లో పెట్టుకొని మీరు బాగా ఉడికిచ్చేసారంటే బాగా ఉడికిపోతుంది అనమాట. సో ఈ ఉడికేటప్పుడే మీరు కొంచెం కొత్తిమీర అలా అలా పై పైన చల్లుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. లా చాలామంది లాస్ట్లో చివరిలో చల్లుకుంటారు, బట్ మీరు ఫస్ట్ మధ్యలో చల్లుకునే ఏం ప్రాబ్లం లేదు. అండ్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. దాంతోపాటు one and half table spoon వచ్చేసి ఈ ధనియాల పొడి ఏదైతే ఉందో దీన్ని వేసుకోండి అనమాట. అండ్ వన్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి మళ్ళీ ఈ కొబ్బరి పొడి వేసుకోండి అనమాట. ఈ కొబ్బరి పొడి వేల వేయడం వల్ల ఏమవుతుందంటే మీ గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది అనమాట. చాలా టేస్టీగా వస్తుంది, చాలా చిక్కగా వస్తుంది. చాలామంది వేయరు, బట్ ఈ కొబ్బరి పొడి అనేది మీరు ట్రై చేయండి, చాలా బాగా టేస్ట్గా వస్తుంది. మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ వచ్చేసి మీరు మళ్ళీ ఇలా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికించండి అనమాట. చికెన్ బాగా ఉడికిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఈ చికెన్ మసాలా వేసుకొని మొత్తం మళ్ళీ బాగా మిక్సప్ చేసుకోండి. సో మన చికెన్ ఆల్మోస్ట్ మనం టూ టు త్రీ టైమ్స్ మూత పెట్టి తీయడం వల్ల చాలాసార్లు ఉడికిపోయింది అనమాట. ఈ పీసెస్ చాలా సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. లాస్ట్లో మీరు చికెన్ మసాలా వేసుకొని ఇంకా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని అలా ఉడికిచ్చేసి మీరు ఇంకా దీన్ని తీసేసుకుని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉండండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుకు వస్తాను. Thank you.